Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఎంతో కూల్గా ఉండే mango ice cream. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనమే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ చేయడం కోసం ఎటువంటి క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ కానీ ఇవేమీ వాడట్లేదు. మరి ఈ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఐస్ క్రీమ్ చేసుకోవడం కోసం స్వీట్గా ఉండే మామిడి పళ్ళని చూసి తీసుకోవాలి. ఈ mango ని సన్నగా ముక్కలు చేసి కట్ చేసుకొని ఒక కప్పు వరకు తీసుకోవాలి. హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. ఈ పాలను బాగా మరిగించుకోవాలి. పాలను కాసేటప్పుడు కొద్దిగా పాలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పాలల్లోకి రెండు స్పూన్ల వెన్నెల కస్టర్డ్ పౌడర్ని వేసేసుకోవాలి. పాలు కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెన్నెల కస్టర్డ్ మిక్స్చర్ని వేసేసుకోవాలి. పాలల్లో కలిపి వేసాం కాబట్టి ఇందులోకి ఈజీగా కలిసిపోతుంది. చూసారు కదా, ఇలా వేసిన వెంటనే కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాలు మొత్తం చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ పాలు చూసారా, ఎంతో చిక్కగా తయారైపోయాయి. ఇలా అయ్యేంత వరకు మరిగించుకొని ఈ పాలను బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు చక్కెర, ముందుగా కట్ చేసుకున్న mango పీసెస్, కాచి చల్లార్చిన పాలను వేసేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, గ్రైండ్ చేసిన తర్వాత ఇలా క్రీమ్ లాగా మెత్తగా గ్రైండ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్స్చర్ని ఏదైనా కంటైనర్లో కానీ ఇలాంటి బాక్స్లో కానీ వేసేసుకోవాలి. ఈ బాక్స్ని ఫ్రీజర్లో ఫోర్ అవర్స్ కానీ లేదా సిక్స్ అవర్స్ కానీ పెట్టి ఫ్రీజ్ చేసేసుకోవాలి.
ఫోర్ అవర్స్ తర్వాత చూసారు కదా, ice cream ఇలా తయారై ఉంటుంది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ice cream అంతా ఫోమీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. బీటర్ కానీ ఉంటే ఈ టైంలోనే బీట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీలో అయినా వేసి గ్రైండ్ చేసుకున్నా అలానే పర్ఫెక్ట్గా వస్తుంది. ఐస్ క్రీమ్ని గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా టైం పడుతుంది. స్లోగా గ్రైండ్ చేసుకుంటే ఇలా తయారవుతుంది. చూసారు కదా, క్రీమ్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ముందుగా రెడీగా పెట్టుకున్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఐస్ క్రీమ్నంతా నీట్గా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఐస్ క్రీమ్ని పైన పాలిథిన్ షీట్తో కానీ సిల్వర్ ఫాయిల్తో కానీ కవర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ కవర్ అంతా ice cream మీద టచ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి ఈ ఐస్ క్రీమ్ని పన్నెండు గంటలు డీప్ ఫ్రీజర్లో పెట్టి ఫ్రీజ్ చేసుకోవాలి. లేదంటే ముందు రోజు నైట్ అయినా పెట్టేసుకున్నా సరిపోతుంది. పన్నెండు గంటల తర్వాత చూసారు కదా, ice cream ఇలా తయారై ఉంటుంది. ఈ కవర్నంతా తీసేయాలి. చూసారు కదా, ice cream ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఫ్రీజర్లోంచి తీసిన వెంటనే తీయకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఐస్ క్రీమ్ని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా, క్రీమీగా టేస్టీగా ఉండే ice cream రెడీ అయిపోయింది. నేను చూపించే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, ice cream అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ice cream recipe మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.